హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు నేను ఏమేమి వంటలు చేశాను ఏంటనేది మీకైతే షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి. ఇక్కడైతే మా పాపకి పాలు అలాగే కాఫీ అయితే కలుపుకుందామని చెప్పేసి పాలు అయితే వేడి చేస్తున్నాను. ఇంకా అన్నం వండుతున్నానండి లంచ్ బాక్స్కి. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆవిరి కుడుము అండి. ఫ్రైడే రోజు ఆవిరి కుడుము అయితే చేసా అనమాట. ఇంకా దొండకాయ అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గిన తర్వాత సాల్టు అలాగే పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకుంటానండి. మూత పెట్టి ఉడికించుకుంటానన్నమాట. మూత పెడితే ఏంటంటే ముక్క చాలా మెత్తగా అయితే మగ్గిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక వేగిన తర్వాత కారం వేసి దించేస్తానండి. ఇక్కడైతే పాలైతే కాగాయి. ఇంకా నాకు మా హస్బెండ్కి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. మా ఇద్దరికి కాఫీ అని. మళ్ళీ ఇంకా మా పాపకు వచ్చేసి పాలైతే ఇస్తానండి. డైలీ మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా పాలు పడ్డాయి కదా, వెంటనే అయితే తుడిచేసుకుంటానండి. ఈ విధంగా తుడిచేసుకొని మళ్ళీ ఇంకా ట్యాప్ కింద జాడించేసి ఆరేస్తాను ఆ క్లాత్ని. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ రోజు ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ శాండ్విచ్ అయితే మా పాప అడిగింది. శాండ్విచ్ కోసం అని చెప్పేసి ఆలు అయితే ఉడకపెడుతున్నానండి. ఆలు ఉడికిన తర్వాత ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఉప్పు కారం పసుపు వేసి ఆలు ముక్కల్ని వేసి కలుపుకుంటాను. శాండ్విచ్లోకి స్టఫింగ్ కోసం అండి ఇది. ఈ విధంగా అయితే చేసి పెట్టారంటే శాండ్విచ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఆ రోజు శాండ్విచ్ అయితే. ఇంకా ఈ విధంగా పసుపు ఉప్పు కారం వేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలైతే వేసి కలుపుకోవాలి. ఆ రోజు మా హస్బెండ్ ఏంటంటే ఆఫీస్కి వెళ్ళారండి. ఇంకా నాకు మా పాప కోసం మాత్రమే చేశాను. 2 శాండ్విచ్లు అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా బ్రెడ్ ముక్కలు అయితే శాండ్విచ్ బ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా పెట్టుకొని మధ్యలో ఈ విధంగా ఆలు స్టఫ్ అయితే చేసుకోవాలి. చేసుకొని పైన ఇంకో బ్రెడ్ స్లైస్ అయితే పెట్టి బటర్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టి పైన బటర్ పెట్టి ఫ్రై చేసుకోవాలి బటర్ తోటి. ఈ విధంగా అయితే ఎర్రగా అయితే కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకున్నాక ఇలా కట్ చేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి దోసకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. తాలింపు వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఇంకో పక్క అన్నం అయితే పెట్టేశాను. ఇంకా పసుపు ఉప్పు వేసి కలుపుకొని దోసకాయ ముక్కలు అయితే వేస్తాను. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా కొద్దిగా ముక్క సాఫ్ట్ అయ్యాక ఒకసారి కలుపుకొని కారం వేసి కొంచెం వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, దోసకాయ కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం లైట్గా ఒక స్పూన్ అంత వాటర్ పోసి, టీ స్పూన్ అన్ని వాటర్ పోసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే దోసకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలైతే కాస్తున్నానండి మా పాపకి పాలు కోసం పాలు. అలాగే నాకైతే ఇలాచి టీ అండి. ఇలాచి అయితే వేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి టీ. ఇదిగోండి, కర్రీ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఈ విధంగా అయితే ఇలాచి వేసి అయితే టీ అయితే చేసుకున్నాను. Thanks for watching.